ఓం నమో ద్వారకా తిరుమలేశాయ నమః. శ్రీ స్వామివారి గోశాలలోని గోవుల నుండి సేకరించిన పాల ద్వారా తయారు చేసిన పాలకోవా, నెయ్యి మరియు గోమూత్రము, గోధూళి నుండి తయారు చేయబడిన ఉత్పత్తులు లభించును.
కొత్తగా నిర్మించిన ద్వారకా తిరుమలలోని మండపం. మండక మండపానికి ఇరువైపులా స్వామివారి దశావతారాలు, అమ్మవారి అష్టలక్ష్మి అవతారాలు కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయటం, నీట్గా చూపించడం జరిగింది. ఎంతో అద్భుతమైన దర్శనంతో ఈరోజు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇది ద్వారకా తిరుమలలో కట్టిన కొత్త మండపం. నమో వెంకటేశాయ, గోవింద గోవింద. మండకానికి మండపానికి ఇరువైపులా అమ్మవారి, అయ్యవారి విగ్రహాలతో చూపర్లకు ఎంతో ఆనందాన్ని చేకూరుస్తున్నాయి. చూడచక్కని ఈ విగ్రహాలు స్వామివారిని స్మరించడానికి, ఇంకొంచెం స్వామివారిలో ఐక్యమవటానికి, స్వామివారి గురించి తెలుసుకోవడానికి ఎంతో ఉపయోగపడుతున్నాయి అంటంలో ఎలాంటి సందేహం లేదు. ఓం నమో వెంకటేశాయ, గోవింద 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 గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిర్మల గోవింద, నీరమ నీరజాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద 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 గోవింద. మీరు చూస్తుంది Dwaraka Tirumala, పశ్చిమ గోదావరి, ఏలూరు. ఓం నమో వెంకటేశాయ, గోవింద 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 గోవింద.